ఎన్ని ఇండస్ట్రీస్ ని ఆమె జాతీయకరణం చేసింది అంటే government rules and regulations, government పెట్టుబడులు పెట్టి వాటిని అందరికీ అందుబాటులోకి తెచ్చింది. ఏవి? కోల్, బొగ్గుకు సంబంధించిన industries, steel, copper, refining, cotton, okay, తర్వాత textiles, insurance, industries, oil companies, Indian Oil Corporation, Hindustan Petroleum, HPCL, IOC, తర్వాత భారత్ పెట్రోలియం కార్పొరేషన్. దేశం మీద ప్రేమ లేని వాళ్ళు భారత్ అనే పేరు ఎందుకు పెడతారు? హిందుస్థాన్ అనే పేరు ఎందుకు పెడతారు? ఇండియా ఎందుకు పేరు పెడతారు? అట్లా మోడీ ఏం చేసిండో చెప్పండి. ఇలా సిక్కిం రాష్ట్రం ఏర్పడడానికి కారణము ఇందిరాగాంధీ గారు. గ్రాంటెడ్ స్టేట్హుడ్ 1972లో Meghalaya, Manipur, Tripura, North East Frontier Agency rename to Arunachal Pradesh as a union territory, annexion of Sikkim, సిక్కింని భారతదేశంలో కలిపింది, చైనా వాడు ఎత్తుకోకుండా కాపాడింది, ఇన్ని రాష్ట్రాలు ఏర్పాటు చేసింది. మోడీ ఏం పీకిండ్రా? ఖాళీ కొనగోటికి కూడా సరిపోడు. మీకు విమర్శించే హక్కు నాది, అర్థమైందా? Garibi Hatao programme, crushed militant communist uprising in బెంగాల్లో, okay, Mizo uprising, insurgency in Nagaland, ఎక్కడ ఎలాంటి తీవ్రవాదులు ఉన్నా ఉక్కు పాదంతో అణిచివేసింది. ఇవాళ భారతదేశము లేకపోతే ఎన్నో ముక్కలయ్యేది, ఎన్నో దేశాలు అయ్యేది ఆమె అంత కఠిన చర్యలు తీసుకోకపోతే. అమెరికా ఒత్తిళ్లకు తలొగ్గలేదు. తర్వాత ఆపరేషన్ మేఘదూత్ 1984లో ఆపరేషన్ మేఘదూత్, తర్వాత Operation Blue Star, Smiling Buddha, Shimla agreement, Kashmir issue bilateral, ఆ యొక్క కాశ్మీర్ ఇష్యూ ఆ యొక్క ఏది ఐక్యరాజ్యసమితిలో పెడితే వాళ్ళని అమెరికా పాకిస్తాన్ మీద ప్రెషర్ పెట్టి, ఓకే ఇది బైలాటరల్, మన ఇద్దరమే తేల్చుకునేది, ఐక్యరాజ్యసమితి సంబంధం లేదని వాళ్ళతో అగ్రిమెంట్ రాయించుకుంది. ఫస్ట్ ఇండియన్ యొక్క రాకేష్ శర్మని స్పేస్ లోకి పంపించింది రష్యాతో, సోవియట్ యూనియన్తో ఒప్పందం చేసుకుని. ఆమె గురించి మీరు తిట్టే హక్కు నాదరా బోసిడికే గారు. Granted minimum wages for rural and industrial labour, కనీస వేతనం అనే కాన్సెప్ట్ తీసుకొచ్చి అందరికీ అందరి చేల పైసలు అయ్యేటట్టు చేయడంలో ప్రయత్నం చేసింది. అర్థమైందా? ఆఫ్టర్ నేషనలైజేషన్, బ్యాంకులు జాతీయం చేసినాక, okay, new branches open in rural, గ్రామీణ ప్రాంతాల్లో కొత్త బ్యాంకులు ఏర్పడ్డాయి. ఓకే, సో ఆ విధంగా సామాన్యులు, పేదవాళ్ళు కూడా ఆ యొక్క ఇది తక్కువ వడ్డీకి రుణాలు తీసుకోగలిగారు. అర్థమైందా? ప్రభుత్వ రంగ సంస్థలు అనేకం స్థాపించింది. వాజ్పేయి గారు, ఇవాళ బీజేపీ వ్యవస్థాపకుడైన వాజ్పేయి గారు ఆమె దుర్గామాత అని పోయాడు ఆ యొక్క యుద్ధంలో గెలిచిన తర్వాత. ఓకే, సో స్త్రీలకు పురుషులకు సమాన వేతనాలు ఉండాలని చెప్పింది. ఓకే, ఇది ఆర్యభట్ట ఫస్ట్ శాటిలైట్ ని మనం ఆమె హయాంలోనే పంపించినాం. 42nd amendment constitution లో 2020లో Gandhi named by Time magazine among the world's powerful women who defined the last century. Okay, అత్యంత పవర్ఫుల్ ఉమెన్లలో ఇందిరాగాంధీ ఉంది. They target younger generation ఈ బీజేపీ వాళ్ళు. ఓకే, నెక్స్ట్ జనరేషన్ కి చరిత్ర తెలియకుండా చేసేస్తారు. చేసేసి వీడు మొత్తం అంతకుముందున్న గాంధీ గారి మీద, అంబేద్కర్ గారి మీద, అందరి మీద చెత్త చెత్త బురద చల్లేస్తాడు. పాపం వాళ్ళకి తెలియదు నెక్స్ట్ జనరేషన్. కాబట్టి వాడి చెత్తకి కౌంటర్గా మనం వాస్తవం చెప్పకపోతే ఈ చెత్తని వాళ్ళు నిజం అనుకునే అవకాశం ఉంది నెక్స్ట్ జనరేషన్. కాబట్టి మనం చెప్తూనే ఉండాలి, నిరంతరం చెప్తూనే ఉండాలి. చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ, కేసీఆర్, పవన్ కళ్యాణ్ ఒక తల్లికి పుట్టకపోయినా ఒకే మనస్తత్వం కలిగిన కవల పిల్లల లెక్క. హిట్లర్ గన్నుతో కాల్చుకొని చచ్చిపోడు, వీళ్ళు పుట్టారు దేశద్రోహులు. కరెక్ట్ కదా నీలారిస్?